నేను హోటల్ ఆఫీస్ అంగారావు గారి మీద అతను ఏం చేశాడంటే ఈరోజు నా మీద మళ్ళీ రివర్స్ కేసు వేసాడు నేను నా దగ్గర డబ్బులు తీసుకొని అతను మళ్ళీ నా మీద కేసు వేశాడు నేనేం తీసుకోలేదు నేనేం చేయలేదు అన్నటువంటి ఆయన ఈరోజు ముందు అసలు నేను క్షమాభేక్ష లాగా చేసినట్టు మాట్లాడాను ఫస్ట్ నా వాయిస్ మళ్ళీ తర్వాత వచ్చేసి ఆయన నేనే అవన్నీ ప్రూఫ్ బయటికి వదలగా అతను నేను చేశాను నేను తీసుకున్నాను మీకు కరెక్ట్ వాళ్ళు ఇచ్చారు నాకు తమిళ వాళ్ళు ఇచ్చారు నేను తిరగడానికి ఇచ్చారు నా ఖర్చులకి ఇచ్చారని చెప్పుకుంటూ వస్తున్నాడు ఈరోజు ఇంకా అతను మా మత్ నుంచి మారాడుగా ఎలా చేసేది అతను నేను చేయాల్సిన అవసరం నాకు లేదు నా కొడుకు కోసం నేను అతనికో దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవమే నేనేం అబద్ధం చెప్పట్లేదు అతని దగ్గరికి వెళ్ళి నేను నా కొడుకును కాపాడమని కూడా నేను అర్జించాను కానీ అతను చేసింది ఏంటంటే నా ఇంట్లో మనిషి అయి కూడా కటకం కటకమని చివరికి నా కొడుకు దండం పెట్టి జైల్లో ఉండి కాపాడమని చెప్పినందుకు కూడా ఈరోజు అతను డబ్బులు తీసుకొని సమయంలో నా నుండి అక్కడి నుంచి పిలిపిస్తామని పిలిపిస్తే నలభై ఆరు లక్షలకి పద్నాలుగు లక్షల యాభై వేలు కొట్టించుకొని కూడా ఈరోజు అతను మమ్మల్ని బజార్ కాల్ చేశాడు ఇంకా కనీసం త్రీ మంత్స్ నుంచి అతను నాకు ఫోన్ కాల్ చేసి పిల్లలు ఎలా ఉన్నారమ్మా ఏందమ్మా అని కూడా అడగలేదు ఈరోజు మరి అతను చెప్పే మాటలను బట్టి అతను ఇచ్చిన వాయిస్లో అతను నారాయణపురం రవికి పోయి అతను కూడా ఎన్ని కోట్ చేస్తానని అన్నాడు మరి అతని వైపు మాట్లాడినట్టుగా ఉన్న ఈరోజు అతను మాటలు చూస్తే సేపు తిని చివరికి ఏమీ తెలియని అమాయకుడి లాగా ఈరోజు మమ్మల్ని మళ్ళీ గురఖన పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి పది మందిని తీసుకొని వెళ్ళాడు నేనైతే మాత్రం నాకు అతను డబ్బులు ఇవ్వాల్సిందిగా నా పిల్లవాడిని పిల్లవాడికి ఇబ్బంది జరిగింది మాకు ఇబ్బంది జరిగింది కాబట్టి నా పిల్లవాడు అక్కడ పడదాని బాధలు పడ్డాడు తల్లిగా మేము చాలా లాస్ అయ్యి ఉన్నాం ఈరోజు కుటుంబ పరంగా మేము రోడ్డుకి రావడం మాత్రం తిండి తిప్పలు లేక రాలేదు అతని మీద నాకు శత్రుత్వం ఉండి రాలేదు అతను చేసిన పనికి ఏ ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా సరే జరగకుండా నేను జనసేన సమన్వయకర్తని అని చెప్పుకుంటున్నాడు కాబట్టి అది అతను నీతి నిజాయితీగా పనిచేస్తే బాగుంటుందని నేను ఒక హెచ్చరికన్నాను లేదంటే అతను ఈరోజు నా ముందుకు వచ్చి మాట్లాడటం అది నేను చెప్పుకోడు మన రాష్ట్రంలో మన జనసేన అంటే నిజాయితీ అయితే ప్రతి ఒక్కళ్ళ కాడ మనము లంతాలు తీసుకోకుండా ఉండాలని ఆలోచన మన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అయితే ఇలా ఈ అంతారా అని అతని మీద ఏమో ఫిర్యాదు చేస్తుంది మరి ఆ పాప పుణ్యం ఆమెకి నీకే తెలవాల అయితే ఇది తీసుకోవటం నీకు